వాట్సాప్ ద్వారా సినిమా టికెట్లు, గ్యాస్ బుకింగ్లు, విమాన టికెట్లు సులభంగా బుక్ చేసుకుంటున్నప్పుడు భక్తులు తమకు నచ్చిన రోజు దైవ దర్శనం సులభంగా చేసుకునే వీలు కల్పించాలన్నది ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనగా తెలుస్తోంది. ఎమ్మెల్యే మొదలు సీఎం పేషీ వరకు రోజూ తిరుమల దర్శనం కోసం సిఫార్సు లేఖల ఒత్తిడి ఎక్కువగా ఉండటంతో వాటితో పని లేకుండా సామాన్యులు సులభంగా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకునేలా ముందస్తు బుకింగ్ విధానాన్ని తీసుకురావాలని ఇటీవల జరిగిన IT శాఖ సమీక్షలో సీఎం ప్రతిపాదించినట్లు సమాచారం. దీన్ని తిరుమల నుంచే ప్రారంభించి క్రమేణా అన్ని ప్రఖ్యాత దేవాలయాల్లోనూ అందుబాటులోకి తేవాలన్నది ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తోంది. దర్శనాలే కాదు, భక్తులకు కల్పించే ఇతర సదుపాయాల ధరలను సమీక్షించనున్నట్లు తెలుస్తోంది. తిరుమల లడ్డూ వివాదంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యల పట్ల ఎవరూ అధైర్యపడాల్సిన పని లేదన్నది ప్రభుత్వ పెద్దల ఆలోచనగా తెలుస్తోంది. న్యాయస్థానాల వ్యవహారాల్లో ఓ సీనియర్ మంత్రి పర్యవేక్షణలో మరింత అప్రమత్తంగా ఉండాలని నిర్ణయించినట్లు సమాచారం. కోర్టులపై వ్యతిరేక వ్యాఖ్యల జోలికి వెళ్లకుండా జరిగిన వాస్తవాలనే ప్రజలకు చెప్పాలని అధికార పార్టీ నేతలకు ఆదేశాలు అందినట్లు తెలిసింది. తిరుమలకు సరఫరా అయిన నెయ్యి కల్తీపై ఒక ప్రతిష్టాత్మక ల్యాబ్ నిర్ధారించాకే ముఖ్యమంత్రి ప్రజలకు వాస్తవాలు చెప్పారనే విషయాన్ని బలంగా తీసుకెళ్లాలని నిర్ణయించారు. కోట్లాది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టే సీఎం బయటపెట్టారని, విషయం తెలిసాక కూడా రహస్యంగా ఉంచి అది మరో రకంగా బయటకు వచ్చి ఉంటే ప్రభుత్వం అప్రతిష్ట పాలయ్యేదనే అభిప్రాయాన్ని సీనియర్లు వ్యక్తం చేస్తున్నారు.